నమస్కారం. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం గురించి ఈ మధ్య కొన్ని కీలక విషయాలు బయటకొచ్చాయి.
ఒక అంతర్జాతీయ నిపుణుల కమిటీ రిపోర్ట్.
ముందుగా ఈ రిపోర్ట్ ప్రధానంగా నిర్మాణంలో నాణ్యతాలోపాలు, కొన్ని ఇబ్బందులున్నాయి. దీనివల్ల ప్రాజెక్టుకే ప్రమాదం రావచ్చని.
మే 5 నుంచి 9 వరకు సియాన్ హింజ్బర్గర్, రిచర్డ్ డొన్నెల్లి, గ్యానో ఫ్రాంకో డిక్యాప్పో, డేవిడ్ పాల్ లాంటి వాళ్లున్నారు. వాళ్లు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. వాళ్లు జూన్ 4న వాళ్ల నివేదికను పీపీఏకి, అంటే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి, అలాగే సిడబ్ల్యూసి కేంద్ర జలసంఘానికి ఇచ్చారు. మొదటిది డయాఫ్రమ్ వాల్. డ్యాం కింద నీటి ఊటను ఆపడానికి భూమి లోపల కట్టే ఆ కాంక్రీట్ గోడనమాట. సిడబ్ల్యూసి ఆమోదించిన డిజైన్ ఒకటుంటే వీళ్లు కడుతున్నది వేరేలా ఉందని కమిటీ అంటోంది. ముఖ్యంగా దాని మందం. అది 1.5 మీటర్లు ఉండాలట డిజైన్ ప్రకారం. కానీ ఈ బావర్ అనే కంపెనీ వాళ్ళు కేవలం 0.9 మీటర్ల మందంతోనే కడుతున్నారని.
దాదాపు 40% తక్కువ.
ఇదే కంపెనీ గతంలో సబ్కాంట్రాక్టర్గా చేసిందని, ఇప్పుడు నేరుగా పనులు ఇవ్వటం గురించి కూడా రిపోర్ట్లో రాశారు. ఆ డయాఫ్రమ్ వాల్కి వాడే T16 plastic concrete మిక్స్లో నీటి శాతం ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఉందట. టెంపరేచర్ కూడా. గత 3 నెలల్లో కట్టిన 52 ప్యానల్స్లో ఒక 9 ప్యానళ్లపైన గాలిబుడగలు కనిపించాయట. అది సీపేజీకి సంకేతం అయ్యుండొచ్చు. అంటే గోడ నుంచి నీళ్లు బయటకొచ్చే ప్రమాదం ఉందన్నమాట.
మరి వీటిని సరిదిద్దడానికి కమిటీ ఏమైనా చెప్పిందా?
మొదటిది, ఆ తగ్గించిన డయాఫ్రమ్ వాల్ మందం గురించి వెంటనే రివ్యూ చేసి ఒక నిర్ణయం తీసుకోమని. రెండోది, ఆ గాలిబుడగలు అంటే సీపేజీ సూచనలున్న ప్యానళ్ల పైభాగాన్ని 1 మీటర్ నుంచి 2 మీటర్ల లోతు వరకు తీసేసి మళ్లీ మంచి కాంక్రీట్ వేయాలని. ఇంకా ప్యానల్స్ని నిలువుగా కలిపేటప్పుడు ఆ ఓవర్లాప్ దూరం కనీసం 10 సెంటీమీటర్లు ఉండాలని. ఇప్పుడు 7.5 సెంటీమీటర్లుందట. అది సరిపోదు, సీపేజీ ఆపడానికి 10 ఉండాలని చెప్పారు. ప్యానల్స్ని కింద గట్టిరాయి అంటే సౌండ్ హార్డ్ రాక్లోకి కనీసం 2 మీటర్ల లోతు వరకు దించాలని నొక్కి చెప్పారు.
ఇన్ని మార్పులు చెయ్యాలంటే సమయం పడుతుంది కదా. మరి పనుల్లో ఆలస్యం గురించి కూడా ఏమైనా ఉందా రిపోర్ట్లో?
డయాఫ్రామ్ వాల్ పనులు ఇప్పటికే షెడ్యూల్ కన్నా వెనకబడ్డాయని రిపోర్ట్ స్పష్టం చేసింది. ఏప్రిల్ 2025 కల్లా 15,000 చదరపు మీటర్లు అవ్వాలి, కానీ అయ్యింది కేవలం 12,000. అంటే దాదాపు 3,000 చదరపు మీటర్లు వెనకబడ్డారు.
అయితే దీనికి కాంట్రాక్టర్ సంస్థ బావర్ చెప్పే కారణాలు అవి సరిగా లేవని కమిటీ అంటోంది. ఆ గట్టి రాతిలోకి ప్యానెల్స్ దించడం వల్లే ఆలస్యమవ్వడమనేది కరెక్ట్ కాదని కమిటీ అభిప్రాయపడింది. అటు నాణ్యతాలోపాలు, ఇటు షెడ్యూల్లో జాప్యం, పరిస్థితి చాలా సీరియస్గానే ఉంది.
ఈ లోపాలను వెంటనే సరిదిద్దకపోతే రిపోర్ట్లోనే ప్రాజెక్ట్ ఉనికికే ప్రమాదమని రాశారు.
ఎందుకంటే ఇది 190 టీఎంసీల నీటిని నిల్వ చేసే ప్రాజెక్టు. దీని భద్రతకు ఏ చిన్న ముప్పు వచ్చినా దాని పర్యవసానంగా ఉభయ గోదావరి జిల్లాలు కూడా తుడిచిపెట్టుకొనిపోయే ప్రమాదం ఉందని కూడా హెచ్చరించారు. అందుకే ప్రభుత్వం వెంటనే కమిటీ సిఫార్సులను పాటించాలని రిపోర్ట్ గట్టిగా చెప్తోంది. గతంలో చేసిన తప్పుల్నే మళ్లీ చేస్తున్నారు. కమిషన్ల కోసం దాదాపు 990 కోట్ల ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు.
ఆమోదించిన డిజైన్లకు కట్టుబడకపోవటం, నాణ్యతలో రాజీపడటం, పనుల్లో ఆలస్యం, ఇవన్నీ పోలవరం నిర్మాణంలో ఉన్నాయని నిపుణుల కమిటీ నివేదిక స్పష్టం చేస్తోంది. వీటిని వెంటనే సరిదిద్దకపోతే చాలా తీవ్రమైన పరిణామాలుంటాయని హెచ్చరికలు కూడా ఉన్నాయి.